Hi hello welcome back to home made vlogs channel. ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసి చేపల పులుసు అండి. ఎంతో సింపుల్గా మంచి టేస్ట్గా వచ్చేలాగా ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తానండి. పర్ఫెక్ట్గా ఒకే మెథడ్లో ప్రొఫెషనల్గా ఉంటుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రెసిపీ కోసం మనం తీసుకున్న చేపలు ఇసుక దొందులండి. ఇవి పల్లెటూరులో వాళ్ళకి బాగా తెలుసు, ఇక్కడ బాగా ఫేమస్ కూడా. వీటిని ఒక 2-3 సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. ఇందులోనే నిమ్మరసం, సాల్ట్ యాడ్ చేసుకొని క్లీన్ చేసుకొని ఇప్పుడు ముక్క ఈ విధంగా ఉండేటట్టు కట్ చేసుకొని ఒక బౌల్ తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ కర్రీలోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇందుకోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మెంతులు, జీలకర్ర, ధనియాలు యాడ్ చేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని ఒక కప్పు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే ఇందులో ఒక కప్పు ఆనియన్స్, ఒక 4 పచ్చిమిర్చి, అదేవిధంగా కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని గరిటె తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అవ్వగానే ముందుగానే దంచి పెట్టుకుంటున్నటువంటి అల్లం పేస్ట్ ఇందులోనే యాడ్ చేద్దాం. అదేవిధంగా ఒక కప్పు టొమాటో కూడా యాడ్ చేసి ఒక చెంచా పసుపు, అదేవిధంగా మన చేతితోటండి రుచికి సరిపడా ఉప్పు కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కారం కూడా యాడ్ చేసుకుందాం. మనకి టేస్ట్కి ఎంత సరిపోతుందో అంత కారం యాడ్ చేసుకోండి. ఎవరికన్నా స్పైసీ కావాలంటే స్పైసీగా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఐటమ్స్ అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా గరిటె తీసుకొని అటు ఇటు కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు ప్లేట్ పెట్టి వెయిట్ చేద్దాం. ముందుగా ఒక బౌల్లో నానబెట్టినటువంటి చింతపండుని తీసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా చింతపండు రసం యాడ్ చేసుకున్న తర్వాత మన చేపల క్వాంటిటీకి తగ్గట్టుగా ఇందులోనే వాటర్ కూడా తగినంతగా యాడ్ చేసుకుందాం. ఒక 5 నిమిషాలు ప్లేట్ పెట్టి వెయిట్ చేద్దాం. 5 నిమిషాల తర్వాత పైన ప్లేట్ తీసి చూస్తే ఇలా ఉంటుందండి. వాటర్ అంతా కూడా ఇంకిపోయి ఆయిల్ అనేది బయటకు వచ్చి బాగా గ్రేవీగా ఫ్రైగా అయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే చేపలన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. స్లోగా ఒకదానికొకటి యాడ్ చేసుకోవాలండి, పైన పడకుండా మొత్తం వచ్చేలాగా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న చేపల్ని పైన గరిటె తీసుకొని అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు ప్లేట్ పెట్టి వెయిట్ చేయాలి. ముక్క అనేది బాగా ఉడుకుతుంది.
10 నిమిషాల తర్వాత ప్లేట్ తీసి చూద్దాం. చూసారా, ముక్క అనేది చాలా బాగా ఉడికింది. చేపల్లో ఉండేటువంటి వాటర్ అంతా కూడా బయటకు వస్తుంది. ఇప్పుడు ఫైనల్గా ముందుగా ప్రిపేర్ చేసినటువంటి మసాలా యాడ్ చేసుకుందాం. ఈ మసాలా యాడ్ చేసుకున్న తర్వాత ఇలా సైడ్లు పట్టుకొని గుడ్డతోటి ఇలా తిప్పాలండి. గరిటతో తిప్పకూడదు, చేప అనేది విరిగిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక దమ్ ఇచ్చేద్దాం. 10 నిమిషాల తర్వాత పైన ప్లేట్ తీసేసి చూస్తే ఈ విధంగా రెడీ అవుతుందండి కర్రీ. గ్రేవీ గ్రేవీగా, స్పైసీ స్పైసీగా కనపడుతుంది. ముక్క కూడా చాలా బాగా ఉడికిందండి. ఈ రెడీ అయిన కర్రీని ఒక 1 అవర్ పాటు దించేసి పక్కన పెట్టుకొని ఒక ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకోవాలి. అలా సర్వ్ చేసుకున్న తర్వాత మనకి టేస్టీగా కావాలంటే కొంచెం కొత్తిమీర కూడా పైన యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇలా సర్వ్ చేసుకున్న తర్వాత వేడి వేడి అన్నంలో ఈ కర్రీని యాడ్ చేసుకొని తింటుంటే ఆహా, ఆ టేస్టే వేరు. చాలా అంటే చాలా బాగా ఉంది. రుచి కూడా చాలా అద్భుతంగా ఉంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.